Hi hello welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఏంటి ఇంత పొద్దు పొద్దున్నే వ్లాగ్ మొదలెట్టినాను చూస్తున్నారా? నేనైతే vadapalli వెళ్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. నేనైతే మార్నింగ్ 4 o'clock బయలుదేరాను తగరపువలస నుంచి. తగరపువలస నుంచి వైజాగ్ వచ్చినప్పటికి 5:30 అయ్యింది. మా ఊళ్ళో అయితే రెడీగా ఉన్నారు స్టేషన్లోని. అయితే జన్మభూమి బండికి అయితే వెళ్ళాము. ఇటు నుంచి జన్మభూమికి, అటు నుంచి మళ్ళీ జన్మభూమికి అయితే వచ్చేసాము. జన్మభూమి బండి అయితే ఉదయం 6:20కి తీస్తారనమాట. వైజాగ్ నుంచి రాజమండ్రి 9:30 కల్లా దిగిపోతాం. మేమైతే దిగిపోయాను. దిగిపోయి అక్కడి నుంచి మేము బస్సు మీద vadapalli అయితే వచ్చాము. రాజమండ్రిలో దిగిపోయి బండి తినగానే అయితే మాకు బస్సు వచ్చింది. అందుకే బస్సు ఎక్కిపోయాము. బస్సుకి అయితే 45 రూపీస్ ఛార్జీ పడింది అనమాట. ఇది గుడి ప్రాంగణంలో తీసినమాట. మేమైతే ఏడు ప్రదర్శనలు చేసిన తర్వాత ఇలా లైన్లోకి వచ్చాము. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. అక్కడ గుడి దగ్గర కూడా బాగా సర్వ్ చేస్తున్నారన్నమాట. మజ్జిగలు సర్బతులు అన్నీ ఇస్తున్నారు లైన్లోని. ఇదైతే మాత్రం మేమైతే మొత్తం 6 వెళ్ళామన్నమాట. మా అమ్మ ఇది 4వ వారము, నేనైతే ఫస్ట్ వారం అనమాట. ఫస్ట్ వారం అంటే నేను 7 వారాలు చేయట్లేదులేండి. మా అమ్మ వాళ్ళైతే 7 వారాలు చేస్తున్నారు, వాళ్ళది 4వ వారం అనమాట. మేము 50 రూపాయల దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ లైన్లో ఆపేశారు. లైన్లో ఆపడం కూడా ఫుల్ ఎండలోనైతే మేము ఆగిపోయాము. అక్కడ నెత్తి మీద గుడ్డలు వేసుకుని చూసారు కదా, ఎండకి మంచినీళ్ళు అక్కడ బాగా సర్వ్ చేస్తున్నారు. లైన్లో కూడా వాటర్ ఇస్తున్నారు. అందరూ అయితే లైన్లోని గుడ్డలు వేసుకొని తల మీద నిలబడ్డాము. మేము ఎండలో ఆగిపోయాము. కొంతమంది అయితే కూర్చున్నారు. ఇది గుడి దగ్గరకు అయితే తర్వాత నివేదన ఏదో చేస్తున్నారట, దానికోసం లైన్ అయితే ఆపేశారు. ఇది గుడి, ఇది అది ఫ్రీ దర్శనం అనమాట. అక్కడ కనబడుతుంది కదా ద్వారం, అదైతే ఫ్రీ దర్శనం, అక్కడి నుంచి దర్శనం చేసుకోవచ్చు. 50 రూపీస్ దర్శనం ద్వారం అయితే ఇదండి. దర్శనం అయితే బాగా జరిగింది. బయట దర్శనం జరిగిన తర్వాత మేమైతే ఇలా బయట ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఇప్పుడు భోజనాలకి అయితే మేము వెళ్తాం. అక్కడ వీడియో అయితే నేను తీయలేదు. కాసేపు అయితే ఎండలో బాగా ఇదైపోయాం కదా, చూసారు కదా చెమట మొత్తం. నేను ఎలాగొచ్చాను మార్నింగ్ ఎలాగున్నాను. ఇది గోపురము. ఈ గుడిలోనే అయితే వెంకటేశ్వర స్వామి నిలవై ఉంటాడు. విగ్రహం అయితే చాలా చిన్నది, కానీ సత్యమైన తండ్రి అనమాట. ఏం కోరుకున్నా కోరికలు తీరుతున్నాయని, 7 వారాలు చేస్తే కోరికలు తీరుతాయి అనేసి నమ్మకం అనమాట. ఇక్కడ చూశారు కదా, ఇది ఏంటో మీరు కొంచెం గెస్ చేయండి. దేనికైతే ఇవి కట్టారో, అందుకని స్లో మోషన్లో అయితే యాడ్ చేశాను. దేనికి ఇలా కట్టారో మీరు గెస్ చేయండి. ఇదైతే తోవలోని చుట్టుపక్కల. అటు నుంచి అయితే మేము ఆటో బుక్ పెట్టుకున్నాం అనమాట. ఆటోలోనే వచ్చేసాము. ఆటోకి అయితే 70 రూపీస్ ఛార్జీ, బస్సుకి అయితే 45 రూపీస్ ఛార్జీ. aatreyapuramలో పూతరేకులు కొనుక్కుందామని ఆటో అయితే ఎక్కాము. మరి బస్సు అయితే ఆపరు కదా, అందుకనేసి మేమైతే ఆటో ఎక్కాము. అక్కడైతే చాలా పచ్చని పొలాల్లో నుంచి కదా వచ్చాము. అలా ఈ లోపు aatreyapuram అయితే వచ్చింది. మేము పూతరేకులు అయితే కొన్నాము. ఆవిడైతే నాకు టేస్ట్ చేయమని ఇచ్చింది, అదే నేను టేస్ట్ చేస్తాను. అక్కడైతే పూతరేకులు చేసిన వీడియో కూడా పెట్టాను చూడండి, ఎంత స్పీడ్గా అయితే వీళ్ళు చేస్తున్నారో. నాకైతే ఆవిడ మొత్తం 2 ఇచ్చింది. మేము 2 బాక్సులు తీసుకున్నాము పూతరేకుల బాక్సులు. పిచ్చి గూళ్ళు అంటారు కదా, అది ఒక బాక్స్ తీసుకున్నా. అదైతే నేను వీడియో తీయలేదు. ఎండలోని ఏం తీస్తాంలేండి, ఫుల్గా అయితే స్ట్రెయిన్ అయిపోయాము. ఎండకైతే ఫుల్గా అయితే అలసిపోయాము. వాటర్ తాగాము, మజ్జిగలు తాగాము, ఇక్కడ సర్బత్తులు తాగాము. ఇక్కడైతే పూతరేకులు చేస్తున్నాను చూసేయండి. చిన్న బాక్స్ అయితే 50 రూపాయలు, 5 వస్తున్నాయి. పెద్ద బాక్స్ అయితే 100 రూపాయలు, 10 వస్తున్నాయి అన్నమాట. ఇవి తీసుకొని అయితే మళ్ళీ మేము బయలుదేరి రాజమండ్రి అయితే వచ్చేస్తున్నాము. ఆత్రేయపురంలోని ఈ పూతరేకులు అయితే కొన్నాము. గుడి దగ్గర అమ్ముతున్నారు కానీ మాకైతే అంత నచ్చలేదు. అక్కడ చుట్టుపక్కల చూస్తే పచ్చని చెరువులా లేదు, చెరువులు అనమాట. ఇదైతే ధవళేశ్వరం బ్రిడ్జ్ అనమాట. ఒక పక్క వాటర్ ఉంది, ఒక పక్క నుంచి వాటర్ లేదు, ఇసుక ఇసుక కనబడుతుంది. చూసేయండి మీరైతే. పచ్చని పొలాల్లో నుంచి వస్తుంటే చల్లగా ఉంది ఆటోలోని. ఈ ధవళేశ్వరం బ్రిడ్జి దగ్గరికి వచ్చాకైతే ఫుల్ కాలిపోయింది, మరీ ఫుల్ స్ట్రెయిన్ అయిపోయాం, ఫుల్ స్వెట్ వచ్చింది మాకైతే. రాజమండ్రి అయితే వచ్చేసి ట్రైన్ అయితే ఎక్కిపోయాము. ట్రైన్లో క్లిప్ అనమాట. వచ్చినప్పుడు ఎలాగుంది, వెళ్ళినప్పుడు ఎలాగుంది ఆ ఫేస్ చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోతే, కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్.